ఇప్పటికి ఇంకా నా కళ్ళు పని చేస్తున్నాయి నా కళ్ళు నా పళ్ళు బానే ఉన్నాయి పొద్దున్న లేచి అరగంటైనా వాకింగ్ చేయాలి పొద్దున్న లేచి అరగంటైనా వాకింగ్ చేయాలి మొలకలు మెక్కి బాబలు తాగి పిట్టుగా ఉండాలి మేము స్వచ్ఛందంగా మానే చేయాలి జొల్లన్నమే పరమాండంగా లాగించేయాలి లే మసాలా వంటలు వేపుడు కూరలు అసలే పట్టవులే మసాలా వంటలు వేపుడు కూరలు అసలే పట్టవులే మజ్జిగ పులుసులు పెద్దని నమ్మాలి చక్కెర లేని దాయి చుక్కపై మక్కువ పెరగాలి చక్కెర లేని చుక్కపై మక్కువ పెరగాలి మన కక్కర లేని స్వీటు షాపులను మూయించేయాలి మన కక్కర లేని స్వీటు షాపులను మూయించేయాలి అప్పుడప్పుడు గుళ్ళు గోపురాలు చుట్టొస్తుండాలి అప్పుడప్పుడు గుళ్ళు గోపురాలు చుట్టొస్తుండాలి పాపం పుణ్యం జమాకర్షులు చెక్ చేస్తుండాలి అరవై ఏళ్ళను ఆరోగ్యంగా దాటే చెయ్యాలి డెబ్బైలను యమదర్జాగా అడుగు పెట్టాలి ఇరవై ఏళ్లను ఎంజాయ్ చేస్తూ ముందుకు సాగాలి తెల్ల జుట్టుకు రంగులు వేస్తూ పొగురుగా బతకాలి పోయేవాడు ఏది రాదని చదివేనాడు ఏది రాదని రూఢిగా నమ్మాలి పోయేనాడు ఏది రాదని రూఢిగా నమ్మాలి ఉన్న రాజులాగా జీవించేయాలి జీవితాంతమో తోడుగా నిలిచిన ఆమెకు దండాలే జీవితాంతమో తోడుగా నిలిచిన ఆమెకు దండాలే కన్న తల్లిలా కడుపు నింపిన చేతికి మొక్కాలే ఆస్తి పాస్తులు లెక్కలు తేల్చి ఆస్తి పాస్తులు లెక్కలు తేల్చి ఇల్లే రాయాలే కాలు చెయ్యి ఆడేటప్పుడు పాల్చి తన్నాలే కాలు అప్పటికి ఇంకా నా కాళ్ళు పనిచేస్తున్నాయి నా కళ్ళు నా పళ్ళు బానే ఉన్నాయి இந்த சார் இந்த சார்